Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఈ విడికా సంబంధించిన ఓల్డ్ లైన్ గల పిల్లలు అండి. చాలా చాలా పాత లైన్ల గల పిల్లలు చూసుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ అండి పిల్లలు. నాలుగు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు ఉన్నాయండి. ఇవైతే ఒక పేరు అనేది ఒక పెట్ట పుంజు అండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజులు. కానీ ఎవరికైనా కావాలనుకున్నా మనకు కాల్ చేయొచ్చండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. ఇంకా విషయాల విషయానికి వస్తే ఈ యొక్క ఐదు నెలల గల పిల్లలు అండి. ఐదు ఐదు నెలల గల పిల్లలు అండి. సైజులు వస్తాయండి, పదహారు సైజులు వస్తాయండి. క్వాలిటీ చూసుకోవచ్చు, టూ టాప్ క్వాలిటీలు. సో ఈ మధ్య చాలా మంది ఆడుతున్నారు పిల్లలు కావాలని. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకు కాల్ చేయొచ్చండి. తీసు డైరెక్ట్ రెడీ తీసుకోవచ్చు పిల్లలు. ఇప్పుడు ఇస్తే బల్క్గా ఇస్తాను, లేదంటే జతలుగా ఇస్తాను. కానీ పుంజు పిల్లలు రెండు పుంజు పిల్లలు అటు ఏనండి, రెండు పెట్ట పిల్లలు ఏను. ఒక పుంజు ఒక పెట్ట నేను బల్క్గా ఇస్తాను, అంటే జతగా ఇస్తాను. సో కావాల్సిన పర్సన్ మనకు కాల్ చేయొచ్చు. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్, నాయుడుపేట, నెల్లూరు జిల్లా. సో ఇంట్రెస్ట్ ఉన్న మనకు కాల్ చేయండి అండి. చాలామంది టైం పాస్ కాల్ చేస్తున్నారు, వాళ్ళందరినీ బాగా ఇప్పటికే బ్లాక్ చేస్తున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది టైం పాస్ చేసేవాళ్ళు ఎవరు బ్లాక్ చేశాను అని వాళ్ళకి అర్థమైపోతే కొంతమందికి కాల్స్ అని ఎత్తట్లేదండి టైం పాస్ చేసేవాళ్ళది. సో మీకు కావాలి కన్ఫామ్గా కాల్ చేయండి. టూ టూ టాప్ క్వాలిటీ పిల్లలు అండి, అన్ని ఆకుల పిల్లలు. పెట్ట పిల్లలు మాత్రం రెండు ఆకుల పిల్లలు, రెండు పూల పిల్లలు అండి. పెట్ట పిల్లలు నాలుగు పెట్ట నాలుగు పుంజులు ఉన్నాయండి, మంచి క్వాలిటీలు. సో చూస్తున్నా కదా, మీకు నచ్చినట్లయితే మాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ సపరేట్ పెట్టుకోవాల్సి వస్తుందండి. Okay friends, thank you.